అప్పుడే కుందేలు అటు నుంచి వెళ్తుండగా నక్క దిగాలుగా కూర్చుని ఉండడం చూసి దగ్గరికి వచ్చి, నక్క బావా, ఏమైంది దిగాలుగా కూర్చున్నావు? మావిడ కడుపుతో ఉంది, పుల్లటి ద్రాక్ష పళ్ళు తినాలని ఉంది అని అడిగింది. ఈ అడవంతా గాలించాను, ఎక్కడా ద్రాక్ష పళ్ళు దొరకలేదు. అయ్యో అవునా, ఎక్కడ దొరుకుతాయబ్బా అని కుందేలు ఆలోచిస్తుండగా ఈ అడవి పక్కనే సుబ్బయ్య మామ తోటలో ద్రాక్ష పాదులు ఉండేవి. అక్కడికి వెళ్ళు, తప్పకుండా నీకు ద్రాక్ష పళ్ళు దొరుకుతాయి. కానీ ఈ అడవి పక్క గ్రామానికి ఈ అడవికి మధ్యలో ఒక పెద్ద కాలువ, ఆ గ్రామానికి పడవలో వెళ్ళాలి. సరే, ఎంత కష్టమైనా వెళ్తాను. సరే, చాలా నీరసంగా ఉన్నావు కానీ ఆకలిగా కూడా ఉన్నావు, ఈ క్యారెట్ తిను అని. నక్క ద్రాక్ష పళ్ళ కోసం వెళ్తుందో లేదో తెలుసుకోవాలంటే పార్ట్ 3 చూడండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share, subscribe.